దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధము చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 4-5 వచనాలు మనం చదువుకున్నాం. మనం జాగ్రత్తగా చూస్తే ఈ రెండు వచనాల్లో మూడు పెద్ద విషయాలు ఉంటాయి. ఒకటి, దేవుడు కరుణా సంపన్నుడై ఉండి, కరుణ అంటే కనికరము అని అర్థం. రెండోది, తన మహాప్రేమ చేత అంటే ప్రేమ, ఉన్నతమైన ప్రేమ. మూడోది, కృప చేత మీరు రక్షించబడి ఉన్నారు. ఒకటి కనికరం, రెండోది ప్రేమ, మూడవది కృప. ఈ మూడు విషయాలు ఇందులో ఉన్నాయి. కానీ మనం కనికరం గురించి పౌలు ఎంఫసైజ్ చేయడం మనం చూడొచ్చు. చూడండి, ఆయనను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి, ఆయనను దేవుడు తన మహాప్రేమను బట్టి అని సెంటెన్స్ మొదలు పెట్టాలి. కానీ పౌలు కరుణ, కనికరం అనే దాని గురించి మాట్లాడుతున్నాడు. ఎందుకని? మనం బాగా అర్థం చేసుకుంటే ఈ వచనాన్ని, దేవుడు ఎంతో ప్రేమ కలిగిన వాడు. మన తండ్రి అయిన దేవుని ప్రేమ అనే పదాలు మనం ఎప్పుడు వింటానే ఉంటాం. దేవుడు మహాప్రేమ, కానీ ఆ ప్రేమను మనం అర్థం చేసుకోలేనంత అనాథలం, అభాగ్యులం. ఎందుకంటే పై వచనాల్లో రాయబడి ఉంటుంది, మన పాపాల చేత అపరాధం చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు. అంతేకాదు, మన సొంత ఇష్టాన్ని అనుసరించి మనం ఆ కోరికలను అనుసరించి నడుచుకొనుచు స్వభావసిద్ధంగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి అని చెప్పారు. అంటే మన యొక్క పొజిషన్ అది. మనం దేవుణ్ణి ప్రేమించమని అడగగలిగేంత ఆ యొక్క హక్కు మనకు లేదు. అంతేకాదు, కృప పొందడానికి విశ్వాసం ఎప్పుడూ అవసరం. మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. రోమపత్రికలో చెప్పబడిన మాట అది. కృప ఆయన సామర్థ్యం. ఆ సామర్థ్యం పొందడానికి ఎప్పుడు విశ్వాసం అవసరం. మనం చాలాసార్లు కృప పొందేదానికి కావలసినంత ఆ గొప్ప విశ్వాసాన్ని ప్రదర్శించలేం. కానీ ఆ ప్రేమను పొందడానికి యోగ్యులం కాదు, ఆ కృపను పొందడానికి అంత చక్కటి విశ్వాసాన్ని ప్రదర్శించలేదు. కానీ కనికరాన్ని మాత్రం ఎటువంటి మరి అడ్డు లేకుండా మనం ఆయన దగ్గర నుంచి అడగగలం. చూడండి, కనికరం అంటే మనకున్న సొంత అప్పుల విషయంలో, మనకున్న సొంత పాపాల విషయంలో, మనకున్న సొంత నెగిటివ్ థింగ్స్ విషయంలో ఆయనే పూటబడి, ఆయనే మన కొరకు శిక్షింపబడి మనకు ద్వారం ఏర్పాటు చేయబడడం అని అర్థం. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13 వచనం రాయబడి ఉంటుంది, కనికరం తీర్పును మించి అతిశయపడిద్ది. తీర్పును మించి అంటే మనకు రావాల్సిన తీర్పు ఆయన భరిస్తూ ఉంటాడు.
గమనించండి, అపోస్తలుడైన పౌలు తన మహాప్రేమను బట్టి అని సెంటెన్స్ బిగిన్ చేయట్లేదు. కరుణా సంపన్నుడై ఉండి అంటే దాని అర్థం ఉన్నతమైన కనికరం కలిగి మనం ఆయన దగ్గరికి వెళ్ళగలిగేలాగా, ఆయన ప్రేమను అర్థం చేసుకోగలిగేలాగా, ఇంకా ఆ కృప పొందగలిగేలాగా కనికరం అనేది ఒక చక్కటి ఎంట్రన్స్, ఓ చక్కటి ద్వారం. కనికరం ఇంత గొప్పదా? అవును. కనికరం అనేది లేకపోతే దేవుడు ఎన్నడూ మనం ఆయన్ని సమీపించలేము. అందుకే కరుణాపీఠం అనే పదం కూడా రాయబడి ఉంటుంది. కాబట్టి ఆ కనికరాన్ని బట్టి మనం ఎంతో వందనస్తులమై ఉంటాం. ఆ కరుణా సంపన్నుడైన ప్రభుకి మనం వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆమేన్.